హాయ్ ఫ్రెండ్స్, నాకు దోశ చేయడం వచ్చు, మీకు కూడా నేర్పిస్తారండి. ముందు మా మమ్మీ కలిపెట్టిన పిండి ఇది. ముందు కలిపించిన పిండి మళ్ళీ కలపాలి. మమ్మీ, స్టవ్ ఆన్ పెట్టు. నువ్వు పిండిని తీసుకొని పేనం పైన వేసుకొని ఇలా ఇలా అనాలి. ఫ్రెండ్స్, ఇది కాలేదా కాగాలి. ఇది కాలింది ఫ్రెండ్స్, ఇప్పుడు తీస్తున్నాను. వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగనే నేను ఇంకొక దోశ వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
వావ్ కన్ను, సూపర్ వచ్చింది.
Thanks. కాలవా కాడాలి ఫ్రెండ్స్. చూపి బంగారమాయెనే, శ్రీవల్లి వాటే నా లక్ష్యం ఏలే. ఓయ్, వీడియో ఎందుకు? ఇది కాలింది, దీన్ని కూడా తీసేసిన ఫ్రెండ్స్.
మెల్లగా నాన్న. అరే.
నేను నెక్స్ట్ నేను అల్లం చట్నీతో వేసుకుంటాను ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. బాయ్. అలాగనే వీడియో అయిపోయినాక లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ పక్కన గంట నొక్కేయండి. బాయ్.